Praise the Lord. Hallelujah. యేసుక్రీస్తు ప్రభు నామములో అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. దేవుని వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయము, కీర్తనలు ఇరవై ఏడు నాలుగవ వాక్యం. యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితిని, దాన్ని నేను వెదుగుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతా నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఈ మాట దావీదు ఈ మాట పలుకుతున్నాడు. దావీదుకున్న ఆశ ఏంటంటే దేవుని మందిరంలో ఆరాధించాలని దావీదుకి గొప్ప ఆశ, కోరిక కూడా అదే. అందుకే ఏమంటాడంటే, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగా నేను, ఒకటి కోరుకున్నా, నేను దాన్ని వెతుకుతున్నా. ఈ మాట ఎప్పుడు దావీదు మాట మాట్లాడుతున్నాడంటే, యుద్ధ సమయాల్లో శత్రువుల బారి నుంచి కొండల్లో, లోయల్లో, అడవుల్లో దాక్కునేవాడు. ఆ శత్రువుల బారి నుంచి, శత్రువుల నుంచి దూరంగా వెళ్ళిపోయేవాడు దావీదు. ఆ శత్రువుల నుంచి దాక్కున్న సమయంలో ఆ కొండల్లో, అడవుల్లో, ఎడారుల్లో ఉన్నప్పుడు, లోయల్లో ఉన్నప్పుడు ఆ మనసు ఎట్టుంటుంది? శత్రువు ఎటు నుంచి వచ్చి బాణం వేస్తాడో, ఎట్టు హాని చేస్తాడో, ఏం చేస్తాడో అనే భయం ఉంటుంది మనుషులకి. ఆ భయాన్ని పక్కన పెట్టి ఆ భయాన్ని పక్కన పెట్టి ఆయన ఏమంటాడంటే, ఇదంతా కూడా ఆలోచించకుండా నేను యెహోవా యొద్ద ఒక్క వరం అడిగా. ఏ వరము? శత్రుల ప్రాణాలు అడగలేదు, పేరు ప్రతిష్టలు కావాలని అడగలేదు, నేను ఒక మంచి స్థితికి రావాలని అడగలేదు, డబ్బు అడగలేదు, ప్యాలెస్లు అడగలేదు, బంగ్లాలు అడగలేదు, నా శత్రువును చంపేనని అడగలేదు. ఈయన అడిగింది ఏంటంటే, నేను దేవుని మందిరంలో ధ్యానం చేయాలని అడిగాడు. ఎందుకంటే యుద్ధము వచ్చినా కానీ యుద్ధము వచ్చినా కానీ ఇక్కడ చూస్తే మనం ఈ వాక్య భాగంలో చూస్తే మూడో వచనం మూడో వచనం నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము, హల్లెలూయా, ఏమంటాడు? నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము ఎందుకు భయపడదంటే, ఈ హృదయంలో ఎవరున్నారు? దేవుడున్నాడు.
దావీదు హృదయంలో దేవుడు ఉన్నాడు. దేవుడు మందిరాన్ని కట్టించాడు సొలొమోను చేత. ఆ మందిరంలో మనం వాళ్ళంతా ఆరాధించేదానికి దేవునికి ఇష్టం. ఈరోజు కూడా మందిరాలు కట్టుకుంటున్నాం మనం. ఆ మందిరాల దేవుని మనం ఆరాధించేదానికి. మందిరం లేకపోయినా మనం ఈ విధంగా కూర్చొని ఆరాధిస్తున్నాం. అసలు మందిరం అంటే ఏంది? నీ హృదయమే ఒక మందిరం. నీ హృదయంలో దేవుడుంటే అదే మందిరం. పెద్ద పెద్ద మందిరాలు, మంచి పెద్దగి కట్టుకున్న మందిరాలు, అప్స్టేర్లు, ఏసీలు పెట్టుకున్న మందిరాలు అవి కోరుకోవట్ల దేవుడు. అవి ఎందుకు మనం కట్టుకుంటున్నామంటే సమాజంగా కూడి దేవుణ్ణి ఆరాధించేదానికి కోరు మనం కట్టుకుంటున్నాం. అయితే ఆయన కోరుకున్న మందిరం ఏంటంటే హృదయం. ఈ చిన్న హృదయంలో పెద్ద యేసయ్య ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు, యుద్ధము రేగినా గాని, యుద్ధము ఆ చేటకు దండు దిగినా గాని నా హృదయము భయపడదు. బాగా గుర్తుపెట్టుకో. ఈ రోజున హృదయాలు భయపడిపోతున్నాయి కదా. యుద్ధాలు చేస్తాడు నీతోటి. ఏం చేస్తారు యుద్ధాలు? అప్పులు యుద్ధాలు చేస్తాయి నీతోటి, సమస్యలు యుద్ధాలు చేస్తాయి, రోగాలు యుద్ధాలు చేస్తాయి, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎన్నితో యుద్ధం చేస్తాయి. నువ్వు భయపడకూడదు. కారణమే తెలుసా? యుద్ధము యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. నీతో నీ శత్రువులతో యుద్ధం చేసేది ఆయనే. నీకున్న వ్యాధులు, నీకున్న కష్టాలు, ఆ దండంతా దిగిందనుకో నీ ముందు, నిన్ను హింసించాలని, నిన్ను బాధించాలని, నిన్ను చంపేయాలని శత్రువులు నీ ముందు దిగారనుకో, నా హృదయము భయపడదంటాడు దావీదు. ఎంత మంచి మాట చూడండి. నిజంగా ఆలోచన చేయండి. భయంకరమైనటువంటి కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, నీకు ఎటువంటి అంటే ఇంట్లో పిల్లలకి బాగలేక భయంకరమైన కష్టాలు నీకు వచ్చినా, ఆ ఎటు దిక్కుతోచని స్థితిలో వస్తే ఎవరైనా ఫోన్ చేశారనుకో, నాకు ప్రార్థన చేయమంటే చేయగలవా? చేయగలవా? నీ బిడ్డను పెట్టుకొని ఏడుస్తామని అనుకో, ప్రార్థన చేయగలవా? పాస్టమ్మ విషయంలో పాస్టమ్మకి సీరియస్గా ఉన్నప్పుడు, బాగలేనప్పుడు కూడా ఫోన్లు చేశారు నాకు ప్రార్థన చేయమని. భలే ఓడి ఉండవయ్యా, భలే ఉండవమ్మా నువ్వా, మా పాస్టమ్మ బాగా నాడు చేశాను అనలా నేను. అసలు ఈ విషయమే వాళ్ళకి చెప్పకుండా ప్రార్థన చేశాను నేను ఫోన్లో. ఇంకో విషయం కూడా చెప్తా, చనిపోయినప్పుడు కూడా చేశారు, తెలియదు పాపం వాళ్ళకి. చనిపోయినప్పుడు డెడ్ బాడీ పెట్టుకుని ప్రార్థన చేశారు రోగులకి నేను.
దావీదు విషయంలో చూడ ఆలోచన చేయండి. ఇంత కష్టం వస్తే అరణ్యాల్లో దాక్కుంటే, యుద్ధం చేసడానికి ప్రజలందరూ వస్తుంటే అవన్నీ పక్కన పెట్టి నా తరపున యుద్ధము దేవుడే చేస్తాడు. నా హృదయం భయపడుతుంది, నా హృదయంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఆయన నాలో ఉన్నాడు కాబట్టి ఆయన యుద్ధం చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి, నీ హృదయంలో కానీ దేవుడు ఉంటే నువ్వు ఎలా ఉండాలో ఎలా జీవించాలో నీకు అర్థమవుతుంది. హృదయాన్ని బట్టి పెదవులు మాట్లాడతాయంట. హృదయము అన్నిటికంటే, చెప్పండి, అన్నిటికంటే మోసకరమైనది, బహుఘోరమైన వ్యాధి కలది అన్నది బైబిల్లో. హృదయాన్ని బట్టి పెదవులు మాట్లాడతాయి. నీ హృదయంలో ఏముందో అది మాట్లాడుతుంది. నీ హృదయంలో దేవుడు ఉంటే దేవుని మాటలే మాట్లాడతావు నువ్వు. నీ హృదయంలో యేసయ్య ఉంటే యేసయ్య మాటలే, మంచి మాటలే మాట్లాడతావు నువ్వు. నీ హృదయంలో దేవుడు లేకపోతే నీ మాటలకి నోటికి అడ్డమే ఉండదు నీకు, ఎట్టంటే అట్టు మాట్లాడుతూ ఉంటావు. అందుకనే దావీదు ఒకే ఒకటి కోరుకున్నాడు, యెహోవా యొద్ద నేను ఒక్క వరం అడిగానయ్యా, నేను దాన్ని వెతుకుతున్నా. ఏంటంటే యెహోవా ప్రసన్నత చూడాలని, యెహోవాను ధ్యానించాలని, నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నేను ధ్యానించాలి, నివసింపగోరుతున్నా నేను. అందుకే ఇరవై మూడో కీర్తనలు ఏమంటారు తెలుసా? చిరకాలము నేను యెహోవా మందిరములో నివసించేదను, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన అపాయానికి భయపడను నేను. గాఢాంధకారం అంటే మరణాంధకారమైన కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, వ్యాధులు వచ్చినా, చుట్టుముట్టినా నేను భయపడను. కానీ నేను ఒక్కటే ఒకటి కోరుకుంటా, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేస్తా. మందిరం అంటే అంత ప్రాధాన్యత ఇచ్చారు చూడండి, ఆలోచన చేయండి. మన మందిరానికి రాలేకపోతుంటాం ఒక సందర్భాల్లో చూడండి. అందుకే దావీదు అంటాడు, నేను యెహోవా ఒక్క వరం అడిగా. ఏ వరం అడిగా నేను? యెహోవా యొద్ద నేను నివసించాలని, ఆయన ప్రసన్నత చూడాలని, ఆయన ఆలయములో ధ్యానించాలని నా ఆశ అని అన్నాడు. ఒక కోరిక కోరుకున్నాడు. సొలొమోను కూడా కోరిక కోరాడు. ఏం కోరాడు సొలొమోను? గిబియోన్లో దేవుడు ప్రత్యక్షమైతే, సొలొమోనా నీకేం కావాలో కోరుకంటే, అయ్యా నువ్వు కోరుకున్న జనుల మధ్య నేను ఉన్నానయ్యా, వీళ్ళందరినీ ఆ మెయింటైన్ చేయాలంటే నా వల్ల కాదయ్యా, నా శక్తి చాలదయ్యా, నాకు జ్ఞానం కావాలని అడిగాడు. దేవుడు అన్నాడు, సొలొమోనా నీవు నువ్వు సహజంగా శత్రుల ప్రాణాలు అడుగుతావు అనుకున్నాను, ఆస్తి అడుగుతావు అనుకున్నాను, ఇవేం అడగలేదు నువ్వు. నువ్వు కోరుకుందేంది? జ్ఞానం అడిగావు. జ్ఞానంతో పాటు ఇవన్నీ కూడా నీకు ఆస్తి కూడా నేను నీకు ఇస్తున్నాను అన్నాడు. ఆలోచించండి దేవుని బిడ్డలారా. అటువంటి సొలొమోను అనుకున్నాడు, నాకు ఈ లోకంలో జ్ఞానం కావాలనుకున్నాడు. గుర్తుపెట్టుకో, మన జ్ఞానం అవసరం. ఎవరితో ఏం మాట్లాడాలా, ఎవరితో ఏ ఏ విధంగా జీవించాలి, జ్ఞానం మనిషికి అవసరం. జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం మనకు లేకపోతే జీవించలేం మన జీవితంలో. అందుకనే సొలొమోను జ్ఞానాన్ని కోరుకున్నాడు. సొలొమోను జ్ఞానాన్ని కోరుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రాంతానికి, ఒక ఊరికి వచ్చాడు. ఆ ఊరు బేతనియ. మరియా ఏమో కోరుకుంది తెలుసా? దేవుని పాదాల దగ్గర ఉండాలని కోరుకుంది. మార్త ఏం చేసింది? విస్తారమైన పని పెట్టుకుందంట. మార్త విస్తారమైన పని పెట్టుకొని పని చే ఎందుకు? ఏసైకి భోజనం చేయాలని. ఆమె చేసేది కూడా తప్పేం కాదు, ఆమె చేసేది తప్పేం కాదు. విస్తారమైన పని పెట్టుకొని ఈమెం చేసింది? యేసు ప్రభు పాదాల దగ్గర చేరి ఆయన వాక్యం వింటుంది. ఈమెమన్నా తెలుసా? యేసయ్యా నీకు చింత లేదా, నేను ఒక్కదాన్ని పని చేస్తున్నాను, మరియాని పంపించవచ్చు కదా అని అన్న అని చెప్పింది ఆమె. ఇటు మనం బాగా ఆలోచన చేస్తే వాక్యం అవసరం, భోజనం కూడా అవసరమే. మనుషుడు రొట్టె వల్ల మాత్రం జీవించడం, దేవుని నోటి నుంచి వచ్చే మాట వల్ల జీవిస్తాడు. వాక్యంలో ఉంది కదా. ఒకటి దేవుని వాక్యం విని అప్పుడు భోజనం చేసుకోవచ్చు. ఈమెం చేస్తుంది తెలుసా? దేవుని వాక్యం ఏమో మరియా ఇంటుంటే ఈమెం చేస్తుంది? ఇంట్లో గిన్నె చెప్పులు గబడబ డబడబ డబడబ కలిపెడతా ఉంటుంది. చాలా సందర్భాల్లో కూడా ప్రార్థన చేస్తుంటే ప్రార్థన ప్రార్థన పెట్టున్నాం అనుకో, ఇంట్లో వచ్చి కూర్చోరు, వాళ్ళు మాత్రం ఏం చేస్తుంటారు? డబడబా డబడబా గిన్నెలు చెంబులు టకా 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 అని కొడుతుంటారు వాళ్ళు. సేవకుడు వచ్చే లోపల అన్ని పనులు చేసుకోవాలన్నమాట. ఎందుకు? మంది ప్రార్థనలో కూర్చోవాలి మనం. బాగా గుర్తుపెట్టుకోండి. సొలొమోను జ్ఞానాన్ని కోరుకున్నాడు. అందుకే యేసయ్య అంటాడు, మార్తా మార్తా నువ్వు అనేక పనులు కలిగి పనుల మీద విచారం కలిగి ఉన్నావు, కానీ మరియా ఒక్కటే కోరుకుంది, అది ఉత్తమమైంది ఎన్నుకుంది. గుర్తుపెట్టు, ఈరోజు మీరు ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నారు మీరు. Praise the lord. ఏం తెలుసా? ఆయన మందిరంలో ధ్యానించేదానికి ఎన్నుకున్నారు. ఉత్తమం అంటే మంచిది, మంచి పనులు మీరు ఎన్నుకున్నారు, మంచి కార్యం ఎన్నుకున్నారు మీరు. మా మరియా ఒక్కటే ఎన్నుకుంది ఏంటంట, ఉత్తమమైన దాన్ని ఎన్నుకుందంట, అది ఆమె నుంచి తీసివేయబడదు అన్నాడు దేవుడు. ఆమె యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటా ఉంది. ఏమి చెప్తాడా, ఆయన దయగల మాటలు వింటా ఉంది, ఏం మాట్లాడతాడా అని వింటుంది. ఈ రోజున ఆలోచన చేయండి, మన జీవితంలో ఆలోచన చేయండి. నీకు ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి. ఆ మూమెంట్లో ఆ మూమెంట్లో నువ్వు భారంగా ప్రార్థన చేయగలవా?
చాలా సందర్భాలు కూర్చొని ఆలోచన చేసి అటు చేసి అటు చేసి మాట్లాడుకుంటా ఏంది మన కర్మ మన కర్మ అంటాం. కానీ ప్రార్థన జోలికి సామాన్యంగా పోలేం మనం. అటువంటిది అటువంటి కష్ట పరిస్థితుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో దావీదు, అటువంటి యుద్ధాల సమయాల్లో దావీదు దేవుని సన్నిధిని, జెరూసలేం మందిరాన్ని కోరుకుంటున్నాడు. నేను దేవుని ఆరాధించాలి, నా జీవితకాలం అంతా ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన ప్రసన్నత చూడాలి. ఆయన మందిరంలో ఏదో ఒక విగ్రహం లేదు, ఏదో ఆకృతి ఏమి లేదు, ఏదో ఉంటుందని లేదు. కానీ ఆయన దేవుని మనసారా ఆరాధించేటప్పుడు దేవుని ఆత్మ నీళ్ళకి దిగి వస్తాడు. అంతే. అంటే మందిరంలో ఆరాధన చేస్తే ఎంత గొప్ప భాగ్యం ఆలోచన చేయండి, ఎంత శక్తి వస్తుంది మనిషికి, ఆత్మీయమైన శక్తి ఎంత వస్తుంది. అందుకే దావీదు కోరుకున్నటువంటి విషయం, నేను దేవుని మందిరంలో ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, నా జీవితకాలం అంతా నేను మందిరంలో ధ్యానించాలని నా ఆశ అని అనుకున్నాడు. ఎందుకు తెలుసా? దేవుని మందిరంలో ఆరాధిస్తే దాని కింద ఏమంటే చూసా వాక్య భాగంలో దాని కింద ఒక మాట ఉంది, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాట నన్ను దాచును. ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. ఎందుకు తెలుసా? దేవుని మందిరంలోను దేవుని మందిరాన్ని కోరుకుంటే, ఆయన సన్నిధి కోరుకుంటే మనిషికి ప్రతి ఒక్క రోజు ఎప్పుడైనా ఆపత్కాలం వస్తుందా రాదా? విపత్తు వస్తుందా రాదా? కష్టం వస్తుందా రాదా? కారణం దేవుడు ఏం చేస్తా తెలుసా? నీ నా బిడ్డ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా క్రమంగా నా మందిరానికి వచ్చేది, నా మందిరంలో ఆరాధించేది, నా మందిరంలో స్తుతించేది. కాబట్టి ఈ ఆపత్కాలంలో నా బిడ్డ నేను ఆదుకోవాలనుకుంటాడంటే దేవుడు. దేవుడు నేను ఆదుకుంటాడు. ఆయన ఆదుకునే దేవుడు, ఆయన ఆయన ప్రేమించే దేవుడు, ఆయన నీ జీవితాన్ని హెచ్చించే దేవుడు ఆయన. గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని మందిరంలో ఆరాధిస్తుంటే, దేవుని స్తుతిస్తూ ఉంటే నీతో యుద్ధం చేసేదానికి దండు దిగినా కానీ నీకు భయం ఉండదు. దండు దిగిపోద్ది. ఏంది ఏదంటే తెలుసా? నీ కాలు నొప్పి ఒక దండు, ఒక శత్రువు, నీ బిడ్డకి బాధ ఒక శత్రువు, అప్పులకు శత్రువు, అనేక శత్రువులు వచ్చేసి ఉంటారు నీతో యుద్ధం చేసేదానికి. దావీదు అంటాడు, నా హృదయం భయపడదు. నా హృదయంలో ఎవరున్నారు? దేవుడున్నాడు. ఈరోజు గుర్తుపెట్టుకో, నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? ఉంటే నీకు భయం ఎందుకు? నా ప్రాణమా, నాలో నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయన రక్షణకర్త.
అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, దేని మరువకము. ఎన్ని కార్యాలు దేవుని పట్ల చేస్తుంటాడు ఆలోచించేయి. నువ్వు ప్రార్థన చేస్తే పక్కన వాళ్ళని స్వస్థపరుస్తుంటే నీ కుటుంబంలో స్వస్థపరచడా? ఒక విశ్వాసం. నేను ప్రార్థన చేస్తే పక్కన బిడ్డల్ని దేవుడు స్వస్థపరుస్తున్నాడే, నేను ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుంది, మరి నేను ప్రార్థన చేస్తే నా బిడ్డల్ని దేవుడు బాగు చేయడా? నా కుటుంబం దేవుడు పైకి హెచ్చించడా? నా కుటుంబంలో కష్టాలు విడుదల కలిగించడా? నా భర్తను మార్చడా? భార్యను మార్చడా దేవుడు? నా బిడ్డలు మార్చడా దేవుడు అనే విశ్వాసం నీలో ఉండాలి. ఆ ఫెయిత్ నీలో ఉండాలి. బాగా ఆలోచన చేయండి. ఈ రాత్రి ఈ సాయంకాలం ఒక ఒక ప్రశ్న మనం వేసుకుందాం. దావీదుకి అంత భయంకరమైన పరిస్థితి వచ్చినా కానీ అదంతా పక్కన పెట్టి ఏం కోరుకున్నాడు? దేవుని మందిరాన్ని కోరుకున్నాడు. అది అది గుర్తుపెట్టుకోవాలి. అంత కష్టం వచ్చినా కానీ, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అంత ఆవేదన వచ్చినా సరే దేవుని దేవుని మందిరాన్ని కోరుకున్నాడు, మందిరాన్ని కోరుకున్నాడు. ఈ రోజున నువ్వేం కోరుకుంటున్నావు? ఎన్నెన్నో కోరికలు మనకు ఉంటాయి కదా, ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. ఈరోజు నీ కోరిక ఎలా ఉంది? కానీ దావీదు, నేను ఒక పై పై స్థాయికి రావాలి, నేను హెచ్చించబడాలి, నాకు ఆ శక్తి కావాలి, వాళ్ళని చంపాలి అని కోరుకోవాలా? దేవుని మందిరాన్ని దేవునే కోరుకున్నాడు, దేవునే కోరుకున్నాడు. సాధు సుందర్ సింగ్ భక్తుడంట, దేవుడు అడిగాడంట, సుందర్ సింగ్ నీకేం కావాలో కోరుకన్నాడంట. నాకు నువ్వే కావాలన్నాడంట ఆయన. నాకు నువ్వే కావాలన్నాడంట. ఈ రోజున నువ్వు దేవుని కోరుకుంటే, ఆయన సన్నిధిలో నివాసం చేస్తే, ఒక ఆపత్కాలం వచ్చినప్పుడు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? రక్షిస్తాడు, కాపాడతాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.